సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో జహీరాబాద్ ఎంపీ సురేష్ కుమార్ షెట్కార్, నగేష్ కుమార్ షెట్కార్ జన్మదిన సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు టిఫిన్స్, పండ్ల పంపిణీ చేశారు. అనంతరం బ్లడ్ క్యాంప్ నిర్వహించారు. శ్రీనివాస్, నగేష్ షెట్కార్ నాయకులు పాల్గొన్నారు.
पटेल, नगेश साहब का, सुरेश साहब का जन्मदिन है, वो दे रहे सिनू साहब है, उनके अल्लुడు मालूम है उनको सबको काम दे रहा था।
16 ఆగస్ట్ నాటికి మన ప్రజానాయకులు నగేష్ షెట్కర్ గారి జన్మదిన సందర్భంగా, మళ్ళీ 8వ తారీఖుకి సురేష్ షెట్కర్ గారి జన్మదినం ఉండగా పార్లమెంట్లో ఆయనకి విప్ జారీ చేయడం వల్ల ఆయన అందుబాటులో లేకపోయేసరికి ఈరోజు ఇద్దరు కలిపి ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో బ్రేక్ఫాస్ట్, ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూషన్ చేసినాము. మళ్ళీ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఉంది. మళ్ళీ 12 గంటలకి, 12:30కి సాయిబాబా ఫంక్షన్ హాల్లో కేక్ కటింగ్ ఉంది. దాని మూలంగా ఈరోజు ఇద్దరి జన్మదిన శుభాకాంక్షలు ఉన్నాయి మన ప్రజానాయకులు కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్స్కి, ఇక్కడ వచ్చిన ఇన్ పేషెంట్, అవుట్ పేషెంట్ అందరికీ ఫ్రూట్స్, బ్రేక్ఫాస్ట్, మళ్ళా హెల్త్ క్యాంప్ కూడా అరేంజ్ చేయడం జరిగింది.
హెల్త్ క్యాంప్ కూడా ఉంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!